అందరికీ నమస్కారం. శ్రీ మక్కెన రామసుబ్బయ్య ఫౌండేషన్ విజయవాడ, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీ ఫలితాలు. ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ మక్కెన సీను గారి ఆర్థిక సహకారంతో ఈ పోటీ నిర్వహించిన విషయం మీకు విదితమే. అత్యధికంగా కథకులు పాల్గొని ప్రోత్సహించడం ఆనందంగా ఉంది. ఏ ఒక్క మంచి కథ కూడా చేజారిపోకుండా ఉండాలనే ఒక నిబద్ధతతో ప్రాథమిక పరిశీలనకు వ్యవధి ఎక్కువగా తీసుకోవటం వలన ఫలితాలు కూడా జాప్యం జరిగింది. సహృదయంతో కథకులు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాము. ముగ్గురు కథకులు ప్రాథమిక పరిశీలన అనంతరం ఒక ప్రముఖ రచయిత నిర్ణయం మేరకు తుది ఫలితాలు ప్రకటించడమైనది. పాల్గొన్న రచయితలందరికీ మా ధన్యవాదాలు. విజేతలకు శుభాకాంక్షలు. మా న్యాయనిర్ణేతలకు అభివందనాలు. మొదటి నుంచి మక్కెన రామసుబ్బయ్య ఫౌండేషన్ విజయవాడ తరపున వారు కుమారులు డాక్టర్ మక్కెన శ్రీను గారు అందిస్తున్న సహకారం, పత్రిక అండదండలుగా నిలిచి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న వారికి మా ప్రత్యేక అభివందనాలు. ముఖ్యంగా ఈ ప్రాథమిక స్క్రూటినీలో మాకు సహకరిస్తున్న డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ గారు, కోలపల్లి ఈశ్వర్ గారు, ఎస్వి నాగగాయత్రి గారికి మా ప్రత్యేక అభివందనాలు కూడా. ఇక ఫలితాల్లోకి వెళితే ప్రథమ బహుమతి ఏడు వేల రూపాయలు. కథ పేరు అయినదేదో అయినది. రచయిత పి ఎస్ నారాయణ గారు, హైదరాబాదు. ద్వితీయ బహుమతి ఐదు వేల రూపాయలు. కథ పేరు పరంపర. రచయిత్రి శ్రీమతి బి లక్ష్మీ గాయత్రి గారు, విశాఖపట్నం. ఇక తృతీయ బహుమతి మూడు వేల రూపాయలు. కథ పేరు అంతిమ ప్రార్థన. రచయిత డాక్టర్ ఎం సుగుణారావు గారు, విశాఖపట్నం. ఈ మూడు బహుమతులు పోగా ఇక ప్రత్యేక బహుమతులుగా పది కథలను ఎంపిక చేశాము. ఆ పది కథలు వివరాలు కూడా ఇలా ఉన్నాయి. ఒకటి, ముడుచుకొన్న రెక్కలు. రచయిత్రి శ్రీమతి రాయప్రోలు సుజాత ప్రసాద్ గారు, హైదరాబాదు. రెండవది విభూతి. రచయిత శ్రీ తులసి బాలకృష్ణ గారు, హైదరాబాదు. మూడు, ఆశయ సాధనాస్థలి. రచయిత శ్రీ గడ్డం దేవీప్రసాద్ గారు, బెంగుళూరు. నాలుగు, పరిత్యక్యం. రచయిత శ్రీ కోయిలాడ రామ్మోహన్ రావు గారు, అనకాపల్లి. ఐదు, వారసుడు. రచయిత శ్రీ ఎం రమేష్ కుమార్ గారు, విజయనగరం. ఆరు, నిర్ణయం. రచయిత శ్రీ సింహప్రసాద్ గారు, హైదరాబాదు. ఏడు, నువ్వు నాకు నచ్చలేదు. రచయిత శ్రీ జి రంగబాబు గారు, అనకాపల్లి. ఎనిమిది, కొలిమిట్ట. రచయిత శ్రీ కూని అంకబాబు గారు, నెల్లూరు.
తొమ్మిది జీవన ప్రయాణం, రచయిత శ్రీ అరసాడ శేషగిరి పట్నాయక్, విజయనగరం. పది కర్మణ్యే సాధికారస్తే, రచయిత శ్రీ ఇప్పిలి మధుగారు, విజయనగరం. ఈ పది ప్రత్యేక బహుమతులు గెలుచుకోగా, ఇక సాధారణ ప్రచురణకు మాత్రం ఐదు కథలను స్వీకరించాము. ఆ కథల వివరాల్లోకి వెళితే, ఎవరిది మూఢత్వం, శ్రీ వెంకటమణి గారు, విశాఖపట్నం. ఒక ప్రశ్న ఒక సమాధానం, శ్రీ కేజీ వేణుగారు, విశాఖపట్నం. మూడు వకల్తా, వాణిశ్రీ గారు, హైదరాబాదు. నాలుగు మళ్ళీ చిగురించిన చెట్టు, దుద్దుంపూడి అనసూయ గారు, రాజమండ్రి. ఐదు దేవుడు చాలా బిజీ, దొండపాటి కృష్ణ గారు, హైదరాబాదు. ఇవండి ఫలితాలు. మరొకసారి విజేతలకు అందరికీ శుభాకాంక్షలు. మేము పోటీ పెట్టగాల పాల్గొని మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా సాహితీవేత్తలు, కథకులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మరొకసారి మేము మీ మక్కెన రామసుబ్బయ్య ఫౌండేషన్ తరపున డాక్టర్ మక్కెన శ్రీను గారు ఇస్తున్న ప్రోత్సాహం మాత్రం మేము ఎప్పటికీ మరవలేనిది. వారి సహకారం ఇలాగే ముందు ముందు కూడా ఉండి మాకు వెన్నుదన్నుగా నిలుస్తారని, ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ నమస్కారాలతో మీ కోసూరు రత్నం పబ్లిషర్, ఈతకోట సుబ్బారావు సంపాదకులు, డాక్టర్ మక్కెన శ్రీను ఆర్థిక సహకారం.